పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. యేసునాథుని దివ్య హృదయ నవదిన ప్రార్థన 7వ రోజు. యేసువు యొక్క పరిశుద్ధ దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి. ప్రారంభ ప్రార్థన. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. ఓ యేసు పవిత్ర హృదయమా, బాధపడే వారిపై కరుణ చూపకుండా ఉండటం మీకు అసాధ్యం. దుఃఖకరమైన పాపులమైన మాపై కరుణ చూపండి. నిష్కళంక మరియమాత యొక్క వేడుదల ద్వారా మేము వేడుకొనే కృపని మాకు ప్రసాదించండి. ఆమెన్. యేసునాథుని దివ్య హృదయ నవదిన ప్రార్థన 7వ రోజు. అంశం: దివ్య హృదయము అపరిమిత ప్రేమ. యేసు తిరుహృదయ మరణం మనకు విముక్తిదాయకం. ఆయనతో మనకు వియోగం లేదు. ఆత్మస్వరూపిగా ఆయన నేడు మనతో ఉన్నాడు. అవమానకరమైన శిలువను మ్రోసిన క్రీస్తు పాపమనే సైతానుని ఓడించి జయమును పొందారు. యేసు ప్రభు శిలువపై మరణించి దానిని రక్షణ చిహ్నంగా మార్చారు. ఆ శిలువ ఆయన విజయ సింహాసనంగా మారింది. నేను పైకి ఎత్తబడినప్పుడు సకల మానవులను నా వైపు ఆకర్షిస్తానన్న ప్రభువు ఈ ప్రపంచమును శిలువ వైపు త్రిప్పుకున్నారు. అలాగూ ఆయన సర్వ ప్రపంచమునకు రాజు అయ్యారు. ఆయన ముళ్ళ కిరీటం మహిమ కిరీటమైంది. ఆయనను గేలి చేసి వేసిన దుస్తులు రాజదుస్తులు అయ్యాయి. ఆయన శరీరంపై చేయబడిన గాయాలు రక్షణ చిహ్నాలుగా మారాయి. సిలువలో వేలాడు క్రీస్తు బలి అర్పిస్తున్నారు. బలి వస్తువు క్రీస్తే. ఆయనే ప్రధాన యాజకుడు. క్రీస్తు సిలువలో తన ఆత్మను తండ్రికి అప్పగించారు. ఆయన ఆత్మ ద్వారానే శ్రీసభ జన్మించింది. సిలువలో శ్రీసభ జీవం పోసుకొంది. అపరిమిత దయగల యేసునాథుడు మానవాళి రక్షణ కొరకు క్రూరమైన మరణం పొందినదిగాక ఇంకా మన కొరకు తన కడబొట్టు పర్యంతము దివ్య రక్తమును చిందించారు. ఆయన హృదయ ప్రేమ అంతటితో ఊరుకొనక సైనికులలో నొకడు ఆయన తిరుహృదయం ప్రక్కన బళ్ళెముతో పొడుచుటకు సెలవునిచ్చారు. అప్పుడు వెంటనే రక్తము నీరు స్రవించింది.
యేసు హృదయ ప్రేమ వెల్లువైంది. ఆ ప్రేమే జీవం. అందుకే స్లీవ నుండి సౌలుకు నూతన జీవితం జన్మించింది. స్లీవ నుండి అగస్తీను గారి జీవితంలో మార్పు ఉదయించింది. స్లీవ నుండి అసిసిపుర ఫ్రాన్సిస్ గారి ఆనందకరమైన పేదరికం పుట్టింది. స్లీవ నుండి విన్సెంట్ డి పాల్ గారి ప్రకాశవంతమైన మంచితనం జన్మించింది. స్లీవ నుండి మాక్సిమిలన్ కోల్బే గారి త్యాగం ఉదయించింది. స్లీవ నుండి మదర్ తెరేసా గారి ఆశ్చర్యకరమైన దయ జన్మమెత్తింది. స్లీవ నుండి రెండవ జాన్ పాల్ పాపు గారి నిర్భయత్వం పుట్టింది. స్లీవ నుండే ప్రేమ యొక్క తిరుగుబాటు ఉదయించింది. కాబట్టి స్లీవ దేవుని మరణం కాదు, మన ప్రపంచంలో ఆ యేసునాథుని అనంత ప్రేమకు జన్మ. ఎల్లప్పుడూ యేసుక్రీస్తు యొక్క శిలువ స్తుతింపబడునుగాక. మన ప్రేమ కొరకు గాయపడిన దివ్య హృదయమును ప్రీతితో కౌగిలించుకొందుముగాక. ఒక సన్మనస్కుడు పునీత మెకిల్దమ్మకు ప్రత్యక్షమై ఒక వజ్రమును యేసు యొక్క హృదయమునందు ఉంచుచు కనిపించెను. దాని అర్థము ఏమనగా, మానవుల యొక్క హృదయమును వజ్రము వలె ఎంత కఠినమైనను యేసునాథుని హృదయంలో ఎప్పుడు మణుగుచూ ఉండిన ఎడల అది మనస్తాపము చెంది కరిగిపోయి మారు మనసు పొందునని తెలియజేసెను. ప్రియ క్రైస్తవులారా, దైవ ప్రేమను పొంద ఆశించిన ఎడల మీరు మీ పాపముల మీద ఉత్తమ మనస్తాపం చెంది పాపములను క్షమించమని వినయంతో తరచుగా యేసు తిరుహృదయమును వేడుకొనండి. పునీత బొనవెంతూరు గారు మన మందరము యేసు యొక్క దివ్య హృదయంలో ప్రవేశించుటకు గాను తన హృదయమును బళ్ళెము చేత తెరవబడేటట్లు చేసుకున్నారని చెప్పిరి. ఆ తిరుహృదయం ద్వారా మనము యేసు హృదయంలోనికి ప్రవేశించిన ఎడల మనసుకు శాంతి, ఆత్మకు బలం లభించును. ధన్య మదర్ తెరెసా గారు ఇలా అంటున్నారు: ఈ లోకము ధనము కోసం తపించుటలేదు, పదవి కోసం తపించుటలేదు, ఆస్తి కోసం అంతస్తు కోసం తపించుటలేదు, కానీ ప్రేమ కోసం తపిస్తుంది. యేసు తిరుహృదయ ప్రేమ కోసం తపిస్తుంది. ఈ ప్రస్తుత సమాజంలో ప్రేమంటే జనం దడుచుకొని భయపడి పారిపోతున్నారు. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రేమంటే స్వార్థం, స్వలాభం, మూర్ఖత్వం, ఉన్మాదం. ప్రేమంటే యాసిడ్ పోయటం, ప్రేమంటే పీకలు కోయటం, ప్రేమంటే నాకు దక్కనిది ఎవరికీ దక్కకూడదని ఉన్మాదంతో హత్యలు చేయటం. అదే ఈనాటి లోక ప్రేమ. కానీ 2000 సంవత్సరాల క్రితమే యేసుప్రభు ప్రేమకు గొప్ప భాష్యం చెప్పారు. స్వచ్ఛమైన ప్రేమకు కల్వరిగిరిలో మానవ జాతికి చూపారు. తన శిలువ పైన జీవితాన్ని, తన విలువైన జీవాన్ని, రక్తాన్ని మానవజాతి సంరక్షణ కోసం, రక్షణ కోసం త్యాగం చేసి నిజమైన ప్రేమ త్యాగంలోనే ఉంది అని మనకు రుజువు చేశారు. అందుకే 16వ బెనడిక్ట్ పోపు గారు ఇలా అంటున్నారు: యోధుని ఈట చేత పొడిచి తెరవబడిన యేసునాథుని తిరుహృదయమే పవిత్ర ప్రేమకు, స్వచ్ఛమైన ప్రేమకు నిలయము. మన రక్షకుడైన యేసునాథుని దివ్య హృదయము మనకు ఆదర్శము. ఆయన మార్గమే మనకు అనుసరించవలసి ఉన్నది. మనము రక్షణము యొక్క ఆపత్తుకు లోనై ఉండినప్పుడు దానిని తప్పించుకొనుటకు యేసునాథుని దివ్య హృదయమునందు జ్ఞాన విధముగా ప్రవేశించుదముగాక.
అద్భుత సంఘటన. పునీత మార్గరేటమ్మ గారు తిరుహృదయం మీద అపార ప్రేమ వెల్లడింపగా ఆ భక్తి సాధనము చాలా చోట్ల వ్యాపించెను. కొన్ని దేవాలయములు దివ్య హృదయం పేరట కట్టబడుటయేగాక అనేక సంవత్సరముల యందు ఆ తిరుహృదయపు ఉత్సవము మహాఘనంగా కొనియాడబడుచున్నది. ఐరోపా ఖండమందు వందలాది సభలు తిరుహృదయమునకు వందనంగా స్థాపింపబడి నలుగురు పాపుగార్ల అంగీకారమును పొందినవి. ఇంకా చెప్పుకోవాలంటే యేసు తిరుహృదయం చేసిన రెండు ప్రసిద్ధమైన అద్భుతాలు సర్వ వల్లభులైన ఏలినవారు ప్రకటించారు. 1720వ సంవత్సరం ముందు ఒక అంటురోగము మార్సెల్స్ పట్టణమందు వ్యాపింపగా వేలాది మంది పౌరులు చనిపోయారు. అయినను మేత్రానుల వారు యేసు తిరుహృదయమును నమ్ముకొని మహా ఆడంబరముతో తిరుహృదయ పండగ కొనియాడి భక్తితో ప్రార్థించమని తన అధికారుల ముందుగల విశ్వాసులకు కట్టడి చేసెను. తమ విచారణ అంతటినీ ఆ దివ్య హృదయమునకు అప్పగించినందువల్ల ఆ అంటురోగము నిలిచిపోయెను. 2 సంవత్సరాల తరువాత అంటురోగము తిరిగి అదే పట్టణమునందు కనిపించెను. మేత్రానుల వారు యేసునాథుని తిరుహృదయము యొక్క అత్యంత కృపా కటాక్షమును తలంచి ఆ తిరుహృదయపు శరణుజొచ్చి పోవలెనని క్రైస్తవులకు బుద్ధి చెప్పిరి. అందువల్ల ఆ పట్టణ పౌరులు విశ్వాసులు ప్రతి సంవత్సరము యేసు తిరుహృదయ పండుగలో సప్రసాదమును లోకొని ఒక పెద్ద వత్తిని కానుకగా దివ్య హృదయమునకు అప్పగింతుమని ఆ ఉత్సవము దినమందు ప్రదక్షిణలో పాల్గొనమని మ్రొక్కుబడి చేసిరి. ఆ రోజు మొదలుకొని ఆ అంటురోగము మిగతా జనులకు అంటలేదు. రోగము తగిలిన వారు అతి త్వరగా స్వస్థత పొందిరి. ఆ గొప్ప అద్భుతముచే సౌఖ్యము పొందిన వెనుక పట్టణపు క్రైస్తవులు యేసు తిరుహృదయమునకు మేలెరిగిన స్తోత్రములు చెల్లించుటనేగాక అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం తమ మొక్కుబడిని చెల్లించుకొని వచ్చుచున్నారు.
దివ్య హృదయ జపము. పునీత మార్గరీతమ్మ గారి సుకృత వాక్యము. యేసు తిరుహృదయమునకు మనల్ని మనము కానుకగా అర్పించుకొనవలెను. ఆ యేసువు దివ్య ప్రేమ నిస్వార్థమైనది, విశ్వాసపాత్రమైనది, శాశ్వతమైనది. కాబట్టి ఆయనకు స్తుతి స్తోత్ర ఆరాధనలు చెల్లించుదముగాక. సుకృత జపము. యేసునాథుని దివ్య హృదయమా, మీ రాజ్యము వచ్చునుగాక. మీ అపరిమితమైన ప్రేమకు మేము నోచుకునేట్లు చేయండి. ఆమేన్. యేసు తిరుహృదయమునకు సమర్పించుకొను జపము. ఓ యేసువా, మా దివ్య రక్షక, మమ్మును మా కుటుంబమును మీ దివ్య హృదయమునకు అర్పించుచున్నాము. మా హృదయములను మీ ఆధీనమున ఉంచుచున్నాము. వాటిని శుద్ధీకరించి, బలపరచి, బాగుచేసి మీ దివ్య ప్రేమను వాటి యందు నింపండి. ఓ మహాప్రేమగల తిరుహృదయమా, ఈ లోకంలో మీరు మాకు బలముగను జీవముగను ఉండి మరులోకంలో నిత్యకాలమునకు మా ఆనందమును భాగ్యమును అయి ఉందురుగాక. ఆమెన్. యేసునాథుని దివ్య హృదయ ప్రార్థన. ప్రభువా కృపగా నుండండి, క్రీస్తువా కృపగా నుండండి, ప్రభువా కృపగా నుండండి. క్రీస్తువా మా ప్రార్థన విననవదరించండి. క్రీస్తువా మా ప్రార్థన ప్రకారం దయచేయండి. పరలోకమందుండెడు పితైన సర్వేశ్వర, మా మీద దయగా నుండండి స్వామి. లోకమును రక్షించు సుతుడైన సర్వేశ్వర, మా మీద దయగా నుండండి స్వామి. స్పిరితు శాంతువైన సర్వేశ్వర, మా మీద దయగా నుండండి స్వామి. మహాపరిశుద్ధ ఏకత్రిత్వ సర్వేశ్వర, మా మీద దయగా నుండండి స్వామి. నిత్య పిత యొక్క ఏకసుతుడైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. కన్య మరియమ్మ గర్భమున పవిత్రాత్మచే అమర్చబడిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. మిగులు ఐక్యముచే దైవ వార్తతో నేకీభవించియుందు యేసు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. మట్టులేని ప్రతాపము గల యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి. సర్వేశ్వరుని పరిశుద్ధ ఆలయమైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి.
మహోన్నతమైన వారి వాసస్థలమైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి. సర్వేశ్వరుని గృహమును మోక్షద్వారమును అయిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి. ప్రేమాగ్నిచే మండెడు మంటయైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి. నీతి ప్రేమలకు ఉనికి పట్టు అయిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి. మేలుతనము చేతను ప్రేమ చేతను నిండియుండు యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి. సకల పుణ్యములకు అగాధమైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి. సకల స్తోత్రములకు మిగుల పాత్రమయ్యుండు యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి. సకల హృదయములకు రాజును మధ్యస్థానమునైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి. జ్ఞాన వివేకములచే నిండిన జ్ఞాన ద్రవ్యములన్నీ కలిగియుండు యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి. దైవత్వం పరిపూర్ణముగా వాసము చేయు యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి. మీ పితకు మిగుల ప్రియమైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి. మీ సంపూర్ణ మేలులను మేమందరము పొందునట్ల చేసిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి. పూర్వ వేదములో జీవించిన పుణ్యాత్ముల దీర్ఘదర్శుల ఆశ అయిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి. నిత్య శిఖరముల యొక్క ఆశ అయిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి. ఓర్పును మిగిల దయాళత్వమును గల యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి. మిమ్ము ప్రార్థించు వారెల్లరూ పూర్ణముగా నొసగెడు యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి. జీవమునకు పరిశుద్ధతనమునకు ఊటయైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి. మా పాపముల నిమిత్తము తగిన పరిహారమైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి. నిందావమానములచే నింపబడిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి. మా అక్రమముల నిమిత్తము బలి చెందిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి. మరణ పర్యంతము విధేయతను చూపిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి. ఈట చేత పొడవబడిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి. సర్వ ఓదార్పులకు ఊటయైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి.
మా జీవమును ఉత్థానమును అయిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి. పితతో సమాధానమును ఐక్యమును కలుగజేయు యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి. పాపుల నిమిత్తము బలి అయిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి. మిమ్ము నమ్మిన వారలకు నిత్య రక్షణమైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి. మీ యందు మరణించు వారలకు నమ్మిక అయిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి. సకల అచ్చిష్టుల యొక్క ఆనందమైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి. లోకము యొక్క పాపములను పరిహరించెడు సర్వేశ్వరుని దివ్య గొర్రెపిల్ల అయిన యేసువా, మా పాపములను మన్నించండి స్వామి. లోకము యొక్క పాపములను పరిహరించెడు సర్వేశ్వరుని దివ్య గొర్రెపిల్ల అయిన యేసువా, మా మీద దయగానుండండి స్వామి. లోకము యొక్క పాపములను పరిహరించెడు సర్వేశ్వరుని దివ్య గొర్రెపిల్ల అయిన యేసువా, మా ప్రార్థన విననవదరించండి స్వామి. మా హృదయములనందు దీనతయును శాంతమును కలుగజేయుము యేసువ. శాంతమును గల యేసువ, మా హృదయములు మీ హృదయమునకు ఒప్పియుండునట్ల చేయండి. ప్రార్థించుదము. సర్వశక్తుడైన నిత్య సర్వేశ్వర, మీకు మిక్కిలి ప్రియ కుమారుని హృదయమును ఆయన పాపుల పేరట మీకు చెల్లించిన పరిహారమును స్తుతి స్తోత్రములను కృపతో చూడనవదరించండి. దేవరవారు కనికరించి అడుగుకొను వారలకు మన్నింపు నొసగా నవదరించండి. దేవరవారితోనూ స్పిరితు శాంతుతోనూ జీవితులై సదాకాలము రాజ్య పరిపాలనము చేయు మీ దివ్య కుమారుడైన యేసుక్రీస్తుని పేరట ఈ మనవిని దయచేయండి. ఆమేన్. యేసువు యొక్క పరిశుద్ధ దివ్య హృదయమా, మా మీద దయగానుండండి.